నమస్తే, BTV7 న్యూస్కు స్వాగతం. నేను మీ సోని. వార్తల వివరాల్లోకి వెళ్తే, తాడేపల్లి వైఎస్ఆర్సీపీ క్యాంప్ ఆఫీసులో వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ, వైట్ పేపర్ల పేరుతో రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న దుష్ట ప్రచారంపై వైఎస్ జగన్ ధీటైన జవాబిచ్చారు.
రాష్ట్రంలో ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి, రాష్ట్రంలో ఏం జరుగుతూ ఉంది ఒకసారి గమనిస్తే రాష్ట్రం పురోగతి వైపు పోతా ఉందా లేకపోతే రివర్స్ డైరెక్షన్లో పోతా ఉందా? రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఆలోచన చేయాల్సిన అవసరము చాలా ఉంది. రాష్ట్రంలో ఈరోజు హత్యలు జరుగుతూ ఉన్నాయి, అత్యాచారాలు జరుగుతూ ఉన్నాయి, ఆస్తుల ధ్వంసం జరుగుతూ ఉంది. ఎక్కడ చూసినా కూడా ఎవరైనా కేసు పెట్టడానికి పోతే ఫాల్స్ కేసెస్ రివర్స్ విక్టిమ్ మీదనే పెడతా ఉన్న పరిస్థితులు, పోలీసులు ప్రేక్షక పాత్ర పోషిస్తూ ఉన్న పరిస్థితులు, ప్రశ్నించడానికి ఏ స్వరం కూడా ఉండకూడదు, బయటికి అడుగు పెట్టకూడదు అన్న దృక్పథంతో ఈరోజు అణిచివేసే ధోరణితో ఈరోజు ప్రభుత్వం పరిపాలన కొనసాగిస్తూ ఉంది. నిజంగా చూస్తే చాలా బాధ కలిగించే విషయాలు ఇవన్నీ కూడా. ఎక్కడైనా కూడా ఒక ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఒక ప్రభుత్వం 12 నెలల పాటు ఒక బడ్జెట్ ప్రవేశపెడుతుంది. ఆ బడ్జెట్ కూడా 7 నెలలు, 12 నెలల కాలంలో ఏకంగా 7 నెలలు రెగ్యులర్ బడ్జెట్ కూడా ప్రవేశపెట్టలేని అధ్వానమైన పరిస్థితిలో ఈ ప్రభుత్వం ఉంది అని అంటే,
వైసీపీ ప్రభుత్వం హయాంలో యాడ్స్కు సంబంధించిన స్కామ్ జరిగిందని, దీనిపై హౌస్ కమిటీ వేయాలని ఎమ్మెల్యే డిమాండ్ చేశారు.
ప్రజాస్వామ్యంలో మీడియా అనేది ఫోర్త్ ఎస్టేట్గా చెప్పుకుంటాం అధ్యక్ష. అటువంటిది మన రాష్ట్రంలో జనం కోసం మీడియా కాదు, జగన్ కోసం మీడియా అన్నట్టుగా వ్యవహరించారు అధ్యక్ష 5 ఏళ్ళు. ముఖ్యంగా వాళ్ళ తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకొని క్విడ్ ప్రోకో ద్వారా వేల కోట్లు సంపాదించిన జగన్మోహన్ రెడ్డి ఆ రోజు ఎక్కడా రూపాయి పెట్టుబడి రుణం లేకుండా 1250 కోట్లు పెట్టుకొని ఒక మీడియా సామ్రాజ్యాన్ని ఏర్పాటు చేశాడు అధ్యక్ష. అదే సాక్షి మీడియా అందరికీ తెలుసు అధ్యక్ష. ఆ సాక్షి మీడియా ద్వారా అధికారంలోకి వచ్చినాక అదే కిట్ ప్రోకోని కొనసాగిస్తూ సాక్షిని అడ్డాగా మార్చుకొని బ్లాక్ మనీని కూడా ప్రకటన రూపంలో వైట్గా మార్చుకున్నాడు అధ్యక్ష. ప్రభుత్వంలో జరిగేటటువంటి కార్యక్రమాలు, ప్రభుత్వం ప్రకటనలు ఇచ్చేటప్పుడు గత ప్రభుత్వాన్ని విమర్శించడం అనేది ఎక్కడా ఉండదు అధ్యక్ష. వాళ్ళు ఏం చేస్తున్నారో చెప్తారు తప్ప గత ప్రభుత్వాన్ని విమర్శించడం కాదు. కానీ వీళ్ళు చేసే ప్రతి ప్రకటనలో కూడా 14 నుంచి 19 వరకు ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వాన్ని విమర్శిస్తూ ఇచ్చిన ప్రకటనలకే ఇప్పుడు ప్రభుత్వం అందజేసిన లెక్కల ప్రకారం మొత్తం 5 ఏళ్లలో 859 కోట్లు పైచిలుకు ఖర్చు పెట్టినట్టు ప్రకటనలు, వార్తాపత్రికల ప్రకటనలు ఖర్చు పెట్టినట్టు ఇప్పుడు వివరాలు ఇచ్చారు అధ్యక్ష. ఇంతేకాదు అధ్యక్ష, ఇక్కడ ఈ వార్తాపత్రికలు ఒక సాక్షి మీడియాకే 300 కోట్లు పైన ఖర్చు పెట్టారు అధ్యక్ష. ఇది కాకుండా ఇక్కడ సామాన్య ప్రజలు చదవనటువంటి, పట్టించుకోనటువంటి, సర్క్యులేషన్ లేనటువంటి పత్రికలు, ఇంగ్లీష్ పత్రికలకు కూడా వందల కోట్లు దోచిపెట్టి వీళ్ళకి రాజకీయ ప్రయోజనాల కోసం ఆ పత్రికలను వినియోగించుకొని ఎన్నికల ముందు సర్వేలు జరిపించామని చెప్పి, ఆ సర్వే రిపోర్టులు ప్రభుత్వానికి వైసీపీకి అనుకూలంగా ఉన్నాయని చెప్పి ఒక రిపోర్టులు చెప్పించుకోవడానికి అది కూడా ఒక క్విడ్ ప్రోకో అధ్యక్ష. ఆ విధంగా వందల కోట్ల రూపాయలు ఆ రోజు దండుకున్నారు అధ్యక్ష ఈ పత్రికా ప్రకటన ద్వారా. ఇప్పుడు ప్రభుత్వం మంత్రి గారు ఇచ్చినటువంటి ఖర్చు అయితే కేవలం పత్రికలకు ఇచ్చినటువంటి ప్రకటనల ఖర్చు ఇచ్చారు అధ్యక్ష. ఇది కాకుండా డిజిటల్ కార్పొరేషన్ ఒకటి ఏర్పాటు చేసి దాదాపు 120 కోట్ల పైన ఆ కార్పొరేషన్ కి అప్పచెప్పారు అధ్యక్ష. I dream అనే ఒక చెత్త యూట్యూబ్ ఛానల్ అధిపతిగా ఉన్నటువంటి వాసుదేవరెడ్డిని ఈ డిజిటల్ కార్పొరేషన్ కి ఎండీగా పెట్టి వాళ్ళకి దోచిపెట్టి సాక్షి మీడియాలో ఉన్నటువంటి సిబ్బందిని ఇందులో పెట్టి జీతాలు కూడా ప్రభుత్వం ప్రజల సొమ్ము చెల్లించినటువంటి పరిస్థితులు ఇక్కడ ఉన్నాయి అధ్యక్ష. ఇవన్నీ కూడా పూర్తి స్థాయి విచారణ జరపాలి అధ్యక్ష. విచారణ జరిపితే గానీ ఎవరు, ఎందుకంటే భారతదేశంలో ప్రజాస్వామ్యంలో ఎవరు కూడా ఈ విధంగా పత్రికా ప్రకటనలు ఇవన్నీ ఒక ఎత్తు అయితే నీలి మీడియా, కూలి మీడియాని అడ్డం పెట్టుకొని కొన్ని ఛానల్స్ కూడా వందల కోట్ల రూపాయలు దోచిపెట్టినటువంటి పరిస్థితులు ఉన్నాయి అధ్యక్ష. ఇవన్నీ వెలికి తీయాల్సిన అవసరం ఉంది. దీని మీద ఖచ్చితంగా సభా సంఘాన్ని నియమించి విచారణ జరిపి 5 ఏళ్ల కాలంలో చేసినటువంటి ఈ దుర్వినియోగం ఏదైతే ఉందో దీన్ని వెలికి తీయాల్సిన అవసరం ఉంది, ఆవశ్యకత ఉందని చెప్పి తమ ద్వారా మంత్రివర్యులకి విజ్ఞప్తి చేస్తున్నాను అధ్యక్ష. నేను సభా సంఘాన్ని వేసి విచారణ జరిపించి చర్యలు తీసుకోవాలని చెప్పి, వాస్తవాలన్నీ బహిర్గతపరచాలని చెప్పి ఈ సందర్భంగా తమ ద్వారా మంత్రివర్యులకి నేను విజ్ఞప్తి చేస్తున్నాను అధ్యక్ష.
కార్గిల్ దినోత్సవం సందర్భంగా విజయనగరం జిల్లాలో భారీ ర్యాలీ నిర్వహించారు.
కార్గిల్ అమర వీరులకు జోహార్, కార్గిల్ అమర వీరులకు.
మాతరం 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 మాతరం. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. జోహార్ కార్గిల్ అమర వీరులకు, జోహార్ కార్గిల్ అమర వీరులకు. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
నా పేరు పిల్లా నవీన్ కుమార్, భారతీయ జనతా పార్టీ యువమోర్చా జిల్లా అధ్యక్షుడిని. ఈరోజు ఈ కాగడాల ర్యాలీ చేయడానికి గల ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు ఒక పిలుపునివ్వడం జరిగింది దేశవ్యాప్తంగా. అది జూలై 26 కార్గిల్ విజయ్ దివాస్. అంటే మన అమరవీరులకి నివాళులర్పించమని ఈ కార్యక్రమం చేయమని చెప్పడం జరిగింది. అయితే కార్గిల్ విజయ్ దివాస్కి ముఖ్యమైన ప్రాధాన్యత.
మాతరం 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 మాతరం. జోహార్ కార్గిల్.
కాళేశ్వరం ప్రాజెక్టు పర్యటనలో భాగంగా కేటీఆర్ నేతృత్వంలో బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు గోదావరి నదికి పూజలు చేశారు.
ఇంత అద్భుతమైన సిస్టమ్ రూపొందించాలంటే మరొకరికి సాధ్యం కాదు. కేసీఆర్ గారు మొత్తం తయారు చేసి మీ చేతిలో పెట్టినారు. మీరు చేయవలసిందల్లా ఒకటే, ఇవాళ ఈ పంప్ హౌజు వెంటనే నడిపితే, మేము అడిగినాం పంపులన్నీ నడుస్తున్నాయా అని అడిగినాం, ఫుల్ కెపాసిటీలో ఉన్నాయా, ఏమైనా సమస్య ఉందా అని అడిగినాం. ఏ సమస్య లేదు సార్ అన్నారు. 17కి 17 పంపులు, ఒక్కొక్కటి 40 మెగావాట్ల కెపాసిటీ పంపు అన్ని రెడీగా ఉన్నాయి. రోజుకు 2 టీఎంసీల నీళ్ళు ఇక్కడ నుంచి ఎత్తిపోయొచ్చు. నిజంగా చెప్పాలంటే ఇక్కడ నుంచి 3 టీఎంసీలు ఎత్తిపోయొచ్చు. ఈడికెళ్ళి పైదాకా 3 పోతే ఆడికెళ్ళి 2. రోజుకి 3 టీఎంసీలు ఇక్కడ నుంచి తీసుకునే సామర్థ్యం మనకుంది. కానీ కేవలం రాజకీయపరమైన నిర్ణయం లేకపోవడం వల్లనే పాపం ఇంజనీర్లు ఏమీ చేయలేని అవస్థలో వాళ్ళు ఉన్నారు. నీళ్లున్నాయి, బటన్ ఒత్తితే పంపులు నడుస్తాయి, నీళ్లు ఎంఎండీలో పడతాయి, ఎల్ఎండీలో పడతాయి, మొత్తం సిస్టమ్ అంతా అవసరమైతే ఎస్ఆర్ఎస్పి కూడా తీసుకుపోవచ్చు నీళ్లు. వరద కాలువ నింపొచ్చు, ఎస్ఆర్ఎస్పి నింపొచ్చు, సింగూరు, మల్లన్న సాగరు, మన నిజాం సాగరు, మొత్తం 18 లక్షల ఎకరాలు స్థిరీకరించవచ్చు, 18 లక్షల ఎకరాలకు నీళ్ళు ఇవ్వచ్చు. లేనిదల్లా రాజకీయ సంకల్పం, రాజకీయంగా కేసీఆర్ గారిని బదనాం చేయడం అనే ఒకే ఒక్క ఉద్దేశంతో ఈ పంపులు నడపడం లేదు.
పెందుర్తి నియోజకవర్గం 88వ వార్డులో నరవ గ్రామంలో జనసేన పార్టీ క్రియాశీలి సభ్యత్వానికి 50,000 రూపాయలు ఆర్థిక భరోసా అందించిన వార్డు అధ్యక్షులు జనార్దన్.
అందరికీ నమస్కారం. 88వ వార్డ్ నరవ గ్రామంలో ఈరోజు జనసేన పార్టీ క్రియాశీలక సభ్యత్వం గత సంవత్సరం తీసుకున్న గొడ్డు క్రాంతి కుమార్ గారికి మన జన సైనికుడు కొన్ని రోజుల క్రితం, కొన్ని నెలల క్రితం ప్రమాదవశాత్తు ఆరోగ్యం బాగోకపోతే అది వెంటనే హాస్పిటల్ అడ్మిట్ అయిన విషయాల్ని పార్టీకి వెంటనే తెలియజేసి డిశ్చార్జ్ అయిన ఆరోగ్యంగా ఉన్నాడు. హాస్పిటల్ అయిన బిల్స్ నిమిత్తం మనం అన్ని పార్టీకి సబ్మిట్ చేస్తే ఆ రోజు క్రియాశీలక సభ్యత్వం తీసుకోవడం వల్ల ఈరోజు మన పార్టీ అధ్యక్షులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు వారి హాస్పిటల్ ఖర్చుల నిమిత్తం మ్యాక్సిమం మన పాలసీ విధానంలో 50,000 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. కావున 50,000 రూపాయలు కూడా ఇవాళ చెక్ రూపంలో మన పెందుర్తి ఎమ్మెల్యే శ్రీ పంచకర్ల రమేష్ బాబు గారి ఆధ్వర్యంలో చెక్ పంపించడం జరిగింది. ఈరోజు వారికి చెక్ ఇవ్వడం జరిగింది. దీనికి ముఖ్యంగా మన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు దూరదృష్టితో ప్రతి ఒక్కరికి ఒక ఇన్సూరెన్స్ ఇవ్వగలిగితే వారి కుటుంబానికి ఎంతో కొంత మనం ఆర్థికంగా వెసులుబాటు కలిగించే అవకాశం ఉందని ఆలోచించి ఈరోజు ఈ క్రియాశీలక సభ్యత్వం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ క్రియాశీలక సభ్యత్వం నాలుగో విడత కూడా మొదలవడం జరిగింది. సో ప్రతి ఒక్కరూ కూడా 500 రూపాయల కోసం మీరు ఆలోచించగలిగితే, అంటే అది అవసరం ఉంటుందో ఉండదో నేను చెప్పలేను, కానీ మీ కష్టాల్లో మాత్రం ఈ జనసేన పార్టీ క్రియాశీలక సభ్యత్వం మీకు అండదండలుగా ఉంటుందని చెప్పి మేమైతే భావిస్తున్నాం. తప్పకుండా ప్రతి ఒక్కరూ జనసేన పార్టీ సభ్యులు ప్రతి ఒక్కరూ కూడా మన పవన్ కళ్యాణ్ గారు ఆదేశాలతో ఆలోచనతో మనందరం మమేకమై ప్రతి ఒక్కరూ కూడా మీ యొక్క క్రియాశీలక సభ్యత్వం ఇంకొక మనము 28వ తారీఖు వరకు క్లోజ్ అవుతుంది. మన ప్రతి ఒక్కరూ కూడా మీ స్థానికంగా ఉన్న జనసేన పార్టీ సభ్యులను మీరు కలిసి ఏ నియోజకవర్గం అయినా, ఈ యొక్క ఆంధ్ర రాష్ట్రం అవ్వచ్చు, తెలంగాణ అవ్వచ్చు, ఏ రాష్ట్రంలో అయినా మీరందరూ కూడా మీ స్థానికంగా ఉన్న జనసేన పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ కలిసినట్లయితే వారి క్రియాశీలక సభ్యత్వం గురించి మీకు వివరిస్తారు. తప్పకుండా ప్రతి ఒక్కరూ తీసుకోండి. ఇది మీకే కాదు, మీ కుటుంబానికి కూడా చాలా ఆర్థిక భరోసా కలిగిస్తుంది. మా వార్డులోనే సుమారు ముగ్గురికి మనం వారి కుటుంబానికి, అంటే ఈ హాస్పిటల్కి వచ్చిన నిమిత్తం కాదు, వారు కూడా చనిపోతే వారి కుటుంబానికి ఒక భరోసాగా 5 లక్షల రూపాయలు కూడా పవన్ కళ్యాణ్ గారు, మన నాగబాబు గారు కూడా స్వయాన వారి చేతుల మీద వారి కుటుంబానికి ఇవ్వడం జరిగింది. ఇది పార్టీకి మేము ఇంత మీకు సపోర్ట్గా ఉన్నాం. ఈ సంఖ్యాబలం కూడా మనకు చాలా ఇంపార్టెంట్. పార్టీకి సభ్యత్వం తీసుకున్నామంటే, ఇంతమంది పార్టీలో ఉన్నామంటే ఒక సంఖ్యాబలం కూడా.
కాళేశ్వరం పంపింగ్ వెంటనే ప్రారంభించాలి అన్న బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ డిమాండ్ చేశారు.
రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం గత 8 నెలలుగా లక్షలాది మంది రైతుల జీవితాలతో చెలగాటమాడుతూ ఉన్నది. సరిగ్గా ఇదే రోజు పోయిన సంవత్సరం ఎక్కడైతే ఈరోజు మేము నిల్చొని ఉన్నామో లోవర్ మానేర్ డ్యాంలో 12 పైచిల్కు టీఎంసీలు ఆనాడు, అంటే సగానికి పైగా కెపాసిటీ ఆనాడు లోవర్ మానేర్ డ్యాంలో ఉండేది. సరిగ్గా ఇంకో 5 రోజుల తర్వాత పంపింగ్ అనేది టైంకి చేయడం వల్ల ఎల్ఎండి 24 టీఎంసీలు కూడా ఆనాడు మేము నింపి రైతుల గుండెల్లో ఒక భరోసా నింపగలిగినాం. కానీ ఈ సంవత్సరం ఇప్పుడే అధికారులతో మాట్లాడుతూ ఉంటే అధికారులు స్పష్టంగా చెప్తా ఉన్నారు, ఇప్పటికి 45% తక్కువ వర్షపాతం నమోదైంది ఈ సంవత్సరం. భవిష్యత్తులో సెప్టెంబర్ మాసం దాకా వర్షాలు కురిసే అవకాశం ఉన్నా దానికి గ్యారంటీ లేదు. కాబట్టి పంపింగ్ అనేది ఇంకా మేము నిర్ణయం తీసుకోలేదు అని అధికారులు చెప్తా ఉన్నారు. ఇవాళ అక్కడ లక్షల క్యూసెక్కుల నీళ్లు కిందికి పోతా ఉన్నాయి ప్రతిరోజు కిందికి గోదావరి నదిలో. మేము అందుకే మా పార్టీ యొక్క శాసనసభ్యులు, శాసన మండలి సభ్యుల ఒక బృందం ఈరోజు అసెంబ్లీ సమావేశాలు ఉన్నప్పటికీ అందరం బయలుదేరి ఇక్కడికి వచ్చి ఇక్కడ ఎండిపోతున్న లోవర్ మానేర్ డ్యాము, దానిపైన ఉన్న మిడ్ మానేర్ డ్యాము, ఆ పైన ఉన్న ఎస్ఆర్ఎస్పి, అదేవిధంగా ఫ్లడ్ ఫ్లో కెనాల్ మీద ఉన్న వేలాది మోటార్లు, ఇవన్నీ కూడా మరి చూడడానికి, అదేవిధంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడానికి రంగనాయక సాగర్ కానీ, మల్లన్న సాగర్ కానీ, కొండపోచమ్మ సాగర్ కానీ, అన్నపూర్ణ రిజర్వాయర్ కానీ వీటన్నిటినీ నింపినట్టయితే రైతుల్లో ఒక భరోసా నింపినట్టయితుంది, సాగునీటి విషయంలో ఒక పూర్తి స్థాయి స్పష్టత రైతులకు వస్తుందనే ఉద్దేశంతో మేము ఈ కాళేశ్వరం సిస్టంలోని రిజర్వాయర్లు, అదేవిధంగా పంప్ హౌజులు వాటి సందర్శనకు బయలుదేరి రాష్ట్ర ప్రభుత్వ దృష్టికి ముఖ్యంగా తీసుకొని ఒకటే ఒక్క విషయం రాదలిచినాం. రైతులు ఆందోళన చెందుతా ఉన్నారు. మీరు రాజకీయపరమైన కక్ష పెట్టుకొని ఇవాళ పంపింగ్ స్టార్ట్ చేయకుండా కాళేశ్వరం స్కీమ్లో నీళ్లు ఇవ్వకుండా మళ్ళీ రేపు ఒకవేళ ఈ తక్కువ వర్షపాతం నమోదైందని లేదా వర్షాలు పడలేదని తద్వారా రిజర్వాయర్లు నిండలేదని చెప్పి మీరు సాకులు చెప్పి రైతులకు, రాష్ట్రంలోని మరి ప్రజలందరికీ నష్టం కలిగించే ప్రయత్నం ఏదైతే చేస్తున్నారో ఇది మంచిది కాదు. ఇవాళ కన్నెపల్లి దగ్గర బ్రహ్మాండంగా మీరు పంపు ఆన్ చేస్తే ఈ అన్ని రిజర్వాయర్లు కూడా పైన 90 టీఎంసీలలో ఈరోజు కేవలం అక్కడ 23, 24 టీఎంసీలు ఉంది శ్రీరామ్ సాగర్లో అని చెప్తున్నారు. తర్వాత మిడ్ మానేర్లో 5 టీఎంసీలు ఉన్నది, ఎల్ఎండిలో 5 టీఎంసీలు, అంటే 140 టీఎంసీలకు గాను ఈరోజు కేవలం మనకు 35 టీఎంసీలు కూడా నిండి లేదు. ఇంకా పెద్ద ఎత్తున పంపింగ్ చేసుకునే అవకాశం, వెసులుబాటు ఉంది. దాంతోపాటు మీరు మల్లన్న సాగర్లో 50 టీఎంసీలు, కొండపోచమ్మ సాగర్లో 15 టీఎంసీలు నింపితే కేవలం రైతులకే కాదు, హైదరాబాద్ మహానగరానికి కూడా రేపటి మంచినీళ్ళకు కానీ, మార్గమధ్యంలో ఉండే వేలాది గ్రామాలకు, ఇతర జిల్లాలకు, నియోజకవర్గాలకు కూడా మంచినీటికి కూడా ఇబ్బంది లేకుండా మనం రేపటికి మేనేజ్ చేసుకునే అవకాశం ఉంటుంది. అన్నిటినీ పక్కన పెట్టి రాజకీయపరమైన కక్ష, కేసీఆర్ గారిని బద్నాం చేయాలని చెప్పి మీరు 8 నెలలుగా చేసిన ప్రయత్నం అందరికి కనబడతానే ఉంది. మేడిగడ్డ మేడిపండు అయిపోయిందని, మేడిగడ్డ ఏదో కొట్టుకపోతుందని, లక్షల కోట్లు కొట్టుకపోయినాయని మీరు చేసిన ప్రచారాలన్నీ ఉత్తివే అని చెప్పి స్పష్టంగా తేలిపోయింది.
సింహాచలంలో శ్రీ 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 వరహ లక్ష్మీ నరసింహస్వామి సహస్రనామ అర్చన నేత్రపరంగా సాగింది.
ఓం హరిద్రసింహాయ ధూమ్రసింహాయ మూలాయ బృహత్సింహాయ నమః. ఓం మూలసింహాయ నమః. ఓం లోకం జ్ఞానగమ్యాన జ్ఞానగమ్యాన ధ్యాన ధ్యాన ధామే ధామాదుర్దయ నమః. ఓం ధరాధరా ధర్మాన ధారణాధర్మాన ధాత్రేమ విధాత్రేమ ధాత్రేమ. ఓం ధరాత్మ నామోదరామ నాందాత్మ దానమానగరాత్మ నందాత్మ వైజ్ఞాన భేదాత్మ ధైర్యభేదాత్మ ధైర్యాత్మ మాతానమః. ఓం అమృతమాత్మ దానస్మదాత్మ నందాత్మ నాశనాత్మ పక్షమాత్మ సుందర్మ ధరామః. ఓం జత్కర్మ కర్మాత్మ సుకర్మాత్మ మంగళకర్మ విధాకర్మ సుకర్మణాత్మ మన్మధాత్మ మన్మాత్మ మృగణాయ నమః. ఓం కల్పసంమాన మహాపరకామసంమాన. ఓం భువనైకసింహాయ భవిష్ణవాయ దర్శనాయ భ్రాజష్ణవాయ దుష్టవాయ వృక్షాయ అంతరిక్షాయ పర్వతానమః. ఓం వరణ్యాయ మంగళాకాష్ఠాదృష్టామ ముహూర్త ప్రహరాజకార్మ మహోరాత్రామ ప్రసన్ధ్యామ పక్షమాసంత వత్సరామః. ఓం యుగాదయామ జగభేదామ సంయోగామ జగసంధేమ నత్యామ నైమితికామ మహాప్రయామ కరణామ కారణామ కర్త్రామ ధర్త్రామ వృత్రామ మృగేమ. ఓం సురాజేన సద్గురుతరామ గౌత్రామ సచ్చిదానంద విక్రామ ప్రాణామ మృత్యగాత్రామ సుచ్యోషేమ. ఓం రస్మైజ్యోషేమ ఆత్మజ్యోషేమ ఉత్తమాన లోకప్రియామ లోకగురువేమ లోకేశామ రాజ శుభాంగాయ మంగళాయ మహోజసే సింహశైల నివాసాయ శ్రీనృసింహాయ మంగళం. అరవింద దళాక్షాయ సురబృందనుతాఘ్రజే శరదిందు సితాంగాత్రివాసినే నగరాజధరాయ శ్రీ నారసింహాయ మంగళం.
వార్తలు ఇంతటితో సమాప్తం. రేపు మళ్ళీ ఇదే సమయానికి మరిన్ని వార్తలతో కలుసుకుందాం.